హాయ్ అందరికీ, నేను మీకు ఈరోజు సేఫ్ షాప్లో తీసుకున్నటువంటి వాటర్ ప్యూరిఫైయర్ని చూపించాలనుకుంటున్నానండి. ఇది chain level multi marketing scheme అండి. ఇది అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే గొర్రె వెనుక గొర్రెలు, అంటే ఒకరిని జాయిన్ చేయండి, మీ కింద ఇద్దరు వస్తారు, ఆ ఇద్దరు మళ్ళీ ఇంకొక ఇద్దరిని జాయిన్ చేయించండి అని చెప్పేసి ఒక చైన్ నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్ అండి ఇది. ఇది ఏంటంటే ఇందులో బాగా మీరు బాగా డబ్బు సంపాదించవచ్చు అని చెప్పి మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ ఎగ్జిక్యూటివ్స్ అందరూ చెప్తారండి. ఇది నేను 2018లో తీసుకున్నాను. ఇది ఇంతకుముందు అంతా మనీతోనే నడిచేది. అంటే 10,000 కట్టండి, 10,000 కడితే మీకు ఐడి అనేది ఓపెన్ అవుతుంది అని చెప్పి చెప్పేవారు. దాని తర్వాత ఏంటంటే వస్తువులు ఇవ్వడం ప్రారంభించారనమాట. అంటే డిన్నర్ సెట్ ఇవ్వడం, ఇలా వాటర్ ప్యూరిఫైయర్ ఇవ్వడం, ఇంకా ఇంకా కొన్ని కొన్ని ఇచ్చి marketing అనేది చేసేవారు అనమాట. ఈ ప్లాన్ చెప్పేవాడు మనకి ఏం చెప్తాడంటే అండి, ఇది safeshop కంపెనీ అండి, ఇది జనవరి 2021 స్టార్ట్ అయింది, న్యూఢిల్లీలో ఉందని చెప్పేసి ఒక ఆఫీస్ చూపిస్తారు. నెక్స్ట్ లీగల్గా అన్ని కంపెనీలు లీగల్గా అన్ని అప్రూవల్స్ అనేవి వచ్చినాయని చెప్పి చెప్తారు. చెప్పి మనకు అరిచేతిలో మనకి స్వర్గాన్ని చూపిస్తారు. చూపించి మనల్ని ఖచ్చితంగా కొనేలాగా మనకి అలా బ్రెయిన్ వాష్ చేస్తారు. నేను కూడా అప్పట్లో 10,000 కట్టి ఈ వాటర్ ప్యూరిఫైయర్ తీసుకున్నానండి. నాకు కూడా ఐడి ఉంది. ఐడి తీసుకొని నేను కూడా జాయిన్ చేయించాలని చెప్పేసి నేను కూడా తిరిగాను. బట్ దానికి బాగా మోసం చేసే స్కిల్స్ బాగా ఉండాలి. సో మనకు అంత ఉండేది కాదు కాబట్టి సో నేను అందులో ఎక్కువ రాణించలేకపోయాను. ఇది మెల్లగా చాప కింద నీరులాగా పాకుద్దండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఎంప్లాయ్ అనుకోండి, ముందు మీ పక్కనున్న ఎంప్లాయ్కి ఈ ప్లాన్ చెప్తారు. ప్లాన్ చెప్పి తను ఎలాగోలాగా ఒప్పేసుకుంటాడు. తనకు కూడా 10 రోజులు బట్టి బ్రెయిన్ వాష్ చేసి ఏం చేస్తాడు, ఒప్పేసుకుంటాడు. ఆ ఎంప్లాయ్ మళ్ళీ మీకు చెప్తాడు ప్లాను. అలాగా ఇదంతా ఒక టీం వర్క్ అని చెప్పి ముందు నువ్వు జాయిన్ అయిపోయి చెప్పేసి మనల్ని జాయిన్ చేస్తారు. అలా మన పక్క ఎంప్లాయీని, అలా పక్క కంపెనీని, అలాగా చుట్టుపక్కల వాళ్ళని, అలా అందరితోనూ ప్లాన్ చెప్పించి ఫాలోఅప్లు చేయించి ఎలాగోలాగా ఈ ప్రోడక్ట్ మనకి అంటగడతారు.
ఇప్పుడు ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ ఉన్నాడు కదా, అతను ఏం చేస్తున్నాడు ఇప్పుడు బెట్టింగ్ యాప్ల స్కామ్ల గురించి మొత్తం ప్రపంచాన్ని తెలిసేలాగా చెప్తున్నాడు. అలాగే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ గురించి కూడా అన్ని స్కామ్లు, వెస్టేజ్ అని చెప్పి, ఏడిఎంఎస్, ఎలక్ట్రిక్ బైక్లు అని చెప్పేసి ఇలా చాలా స్కామ్లు అనేవి జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి తెలిసేలాగా ఎవరో ఒకరు చెప్పాలి. ప్రజలు కూడా ఏది పడితే అది నమ్మేసి ఈ స్కామ్లు ఇరుక్కుపోతున్నారు, డబ్బులు కట్టేస్తున్నారు. ఇలాంటి స్కామ్లో జాయిన్ అయ్యి డబ్బులు కట్టి చాలామంది మోసపోతున్నారు. అలా మోసపోకూడదని కోరుకుంటున్నాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.